Hi friends, welcome to my channel Srinu Roja Vlogs. నేనైతే బాగున్నా, మీరు కూడా బాగున్నా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అండి. ఈ రోజు అయితే మేమైతే ఒక శ్రీకారానికి శుభకారం చుట్టబోతున్నామండి. అదేమిటో శ్రీకారానికి శుభకారం చుట్టబోతున్నాం.
ఏంటిది?
వాళ్ళు పౌడర్ ఎక్కువైందంటారు వీళ్ళు, అందుకనే చూడండి అన్న, నాకైతే పౌడర్ నచ్చతో కానీ అయినా రాసుకున్నాను, ఏదో రంగు రంగు తగ్గకూడదని రాసుకున్నాను. ఓకే సరే అండి, ఇంకైతే శ్రీకారం శుభకారం చుట్టబోతున్నాం కాబట్టి ఆ శుభ విశేషం ఏమైందనేది మన రోజా గారు చెప్తారు. చెప్పండి రోజా గారు.
సరే అండి, ఇంకా మొన్నటి రోజు అయితే ఒకసారి చెప్పే కదా, ఇంకా మా అన్నయ్య మా తమ్ముడు అయితే నన్ను యూట్యూబ్ స్టార్ట్ చేసిన కాడ నుంచి ఫోన్ ఫోన్ మాట్లాడు
నిన్న మీ తమ్ముడే కాదు, నాకు ఉన్నది ఒక ఆడపిల్ల కాబట్టి నేను ఎప్పుడో కట్టాలనుకున్నాను, కానీ ఈ సమయంలో కట్టాలని ఇంకా నాకు తాపత్రయం ఉంది కాబట్టి ఇంకా కడుతున్నాను.
అదే చూస్తున్నా. ఇంకా
ఎందుకంటే ఇప్పుడు దాకంటే నాకు ఈ పిల్లలు చెప్పాను కానీ పెద్ద పిల్లలకి 4 లక్షలు దాకా పెట్టాను. ఇంకా 3 కానుపులకి 4 కానుపులకి అమ్మాయికి నేను చూపించుకుంటా. ఇవన్నీ ఇంకా నాకు ఒకదాని మీద ఒకటి, ఒకటి దాని మీద ఒకటి నాకు ఇంకా భారం ఎక్కువ వెళ్ళిపోయింది కాబట్టి ఇప్పుడైతే రిలీఫ్గా ఉన్నాను, ప్రశాంతంగా ఉన్నాను, హాయిగా ఉన్నాను, హ్యాపీగా ఉన్నాను, చాలా సంతోషంగా ఉన్నాను. ఇంకా అందుకని చెప్పి ఇంకా అయితే ఆశతాకైతే ఒక శుభకార్యానికి చుట్టబోతున్నాను.
ఏందా
ఇంకంటే మంచి పనికైతే ఇంకా అదేంటంటే ఆశతాకి సుకన్య బీమా అనేది స్టార్ట్ చేశాను.
సుకన్య స్కీమ్.
అదే సుకన్య స్కీమ్ అనేది స్టార్ట్ చేశాను. ఇంకా ఆశతాకైతే కట్టబోతున్నాను. ఇంకా దేవుడి దేవుళ్ళ అంతా సక్రంగా ఉన్నట్లయితే సంవత్సరం లోపలనే మొత్తం ఆశతాకైతే బాకీ తీర్చేద్దాం అనుకుంటున్నాను. ఆశ బాకీ అయితే ఇంకా అమ్మాయి లైఫ్లో అమ్మాయి సెటిల్ అయ్యేటట్టుగా, ఇంకా దేవుడి దేవుళ్ళ అమ్మాయి లైఫ్లో అమ్మాయి సెటిల్ అయ్యి బాగా చదువుకుని మంచి జాబ్తో సెటిల్ అయ్యేటట్లుగా, ఇంకా దేవుడు ఆశీర్వదించేటట్లుగా అమ్మాయిని దీవించండి. అందరు కలిసి మాట్లాడు
సరే అండి, ఇంకా మేమైతే మొన్నటి రోజునైతే ఒకసారి ఇంక ఇక్కడికి వచ్చి అన్నయ్యని రాపించుకుని వెళ్ళాడు. ఇంకా అదేవిధంగా అక్కడికైతే డేట్ ఆఫ్ బర్త్ అలానే ఇంకా క్యాష్ అయితే ఇచ్చేసి వచ్చి ఇంకా అమ్మాయి పేరు మీద ఇంకా చేసేద్దామని అయితే వెళ్తున్నాము. ఇంకెప్పటి నుంచి వెళ్ళాలనుకుంటున్నామండి, ఇంకా అయితే కుదరలేదు. కిందకి ఎందుకు రా, నేను ఉన్నా కదా ఎత్తుకునే మనిషిని.
మాట్లాడు.
ఇంకెందుకని చెప్పేసి ఇంకా అక్కడికైతే బయలుదేరాం. ఇంకా ఆసక్తితో స్కూల్కి వెళ్ళిపోయింది. ఇంకా ఆదర్శ్ వచ్చేసి అంగన్వాడికి వెళ్ళిపోయాడు. ఇంకా నిన్నటి రోజునైతే మా అన్నయ్య మా నాన్నగారు వీళ్ళందరూ వచ్చారండి. ఇంకా అదే మా ఆశ్రితని తీసుకెళ్తారు అనుకున్నాను, కానీ ఆయన స్కూల్కి పంపించారు కదా అందుకని చెప్పేసి పంపించలేదు. అయినా వెళ్ళాలండి 2 రోజులు. ఇంకా చెప్పే కదా ఇంకా పెద్దోడి అన్నయ్య కొడుకను అలానే సుబ్బు కూతురికి కక్కుల కాడ పెట్టి రావాలని, ఇంకా నేను కూడా వెళ్ళి ఇచ్చి రావాలండి. లేకుంటే వాళ్ళు ఏమో విజయవాడ వెళ్తున్నారంట. ఇంకా మళ్ళీ ఇంకా ఈ 2 రోజులు వెళ్ళిపోతే వాళ్ళు ఏమో విజయవాడ వెళ్ళిపోతారు, మళ్ళీ నాకైతే కుదరదు. అందుకని ఇంకా చేలో పనులు కూడా అయిపోయినాయి. ఇంకా ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే ఇంకా ఆశ్రితకి సెకండ్ స్కీమ్ ఏ విధంగా నేను పెడతాననేది అక్కడ చూసేద్దాం, వాళ్ళు మాట్లాడుతూ ఉంటారు. సరే నాడికి వెళ్దాం మనం.
సరే, నేను అక్కడికి వెళ్ళిన వీడియో మీకు చూపిస్తాను, చూసేద్దాం.
సరేనా, ఇంకా పలపాడు అయితే బయలుదేరి వెళ్ళిపోతున్నాము. పలపాడు వెళ్ళిన తర్వాత మీకు వీడియో అయితే చూపిస్తాను. నేను కూడా పరిచయం చేస్తాను. సుకన్య భీమా కట్టించిన ఆయన కూడా, పోస్ట్ ఆఫీసర్ ఆయన కూడా. మనం అక్కడికి వెళ్ళిన తర్వాత మాట్లాడుకుందాం. మాట్లాడే విధానం కూడా మీకు చూపిస్తాను. ఏంటి ఏ విధంగా మనం కట్టాలి, ఎంత కట్టాలి, సంవత్సరం ఎంత కట్టుకు ఎంత వడ్డీ పడింది, మరి నెలకి ఎంత అని కట్టుకోవాలనేది మొత్తం మీకు చూపిస్తాను. నేను చూపించిన తర్వాత మీకు అంత వీడియో మళ్ళీ మీకు లైన్లో పెట్టు.
తర్వాత అనేది చూసానండి. ఇంక ఇదే మా సౌపాడులో ఎంట్రింగ్. ఇంక ఇది వచ్చేసి పత్తిపాడు డొంక అంటారండి, పత్తిపాడు రోడ్డు ఇది. గుంటూరు రోడ్డు వచ్చేసి వెనకాల ఉంది.
పత్తిపాడు రోడ్, పలపాడు డొంక అండి ఇది. పలపాడు తర్వాత కొత్త మల్లెపాలెము, పాత మల్లెపాలెం.
ఆ పత్తిపాడు అంటే ఇటే వెళ్ళేది రోడ్డు.
చూసేయండి అండి మా పల్లెటూరు పొలాలు అయితే చూసేయండి. కాగా మొక్కజొన్న, అదేవిధంగా పెసర, మినుము అన్ని పంటలన్నీ వేస్తామండి. ఇంకా ఆ విధంగా అయితే మరి మొక్కజొన్న ఏ విధంగా అనేది మీకు తెలియదు కదా. నేను చిన్నప్పుడు డాన్స్ ఉందండి ఈ చెరువు కానీ, ఈ చెట్టు కానీ మొత్తం అన్ని పిల్లలు కానీ. అసలు ఈ డొంక అయితే నేను ఇప్పుడు నేను నడిచే డొంక వచ్చే బండి వేసుకునే డొంక అయితే చిన్నప్పుడే నేను స్కూల్కి వెళ్ళేటప్పుడు అయితే ఇదంతా అసలుకి పెద్ద పెద్ద రాళ్ళు, కొండరాళ్ళు. అసలు డొంక ఒక పక్క గుయ్యలు, ఒక పక్క పళ్ళు, ఒక పక్క అంత అసలు నడవది కాదు. ఇంకా బొక్కులన్నీ నెత్తిన పెట్టుకుని ఎట్టా వెళ్ళిపోయాను. ఇంకా నెత్తిన పెట్టుకుని వెళ్ళిపోయాను. సైకిల్ బళ్ళు ఉండేది కాదు. నెత్తిన పోయినాక అప్పుడు ఆ వయసులో నెత్తిన మూట కానీ ముందు కంటి మూట కానీ నెత్తిన పెట్టుకుని వెళ్ళిపోయాను. ఇంకా ఇప్పుడు అలా చూస్తుంటే అదే కాలం మారిపోతే మనుషులు కూడా మారుతారు అన్నట్టు కాలం కూడా మారిపోతే ఇంకా అదే విధంగా ఈ డొంక అయితే మారిపోతుంది ప్రశాంతంగా. చూశారు కదా పొలాలు, వాతావరణం.
అక్ష హాయ్. బండి ఎక్కంగానే నిద్ర వచ్చింది దీనికి. ఓయ్ బొబ్బునా ఒకటే బొబ్బునా? సరేనండి, ఇంకెక్కడే పల్లపాడులో ఏమంటుందమ్మా Post office.
Post office.
Sukanya 2,70,000 నెలకు 1000, 1500, 5000 అట్లంటే అంటే వేసేయటమే.
అదేలే.
ఇది చాలా సేఫ్టీ కదన్న మనకైనా.
డబ్బులు రేపు పిల్లలకు వస్తాయి, మనకు రావు కదా.
అంతే మరి,
భవిష్యత్తులో పిల్లలకు వచ్చేస్తాయి. చదువు ఎడ్యుకేషన్ పెట్టుకున్నా కొంత ఇస్తారు, తర్వాత పెళ్ళికి మొత్తం ఇచ్చేస్తారు. అది
ఏమన్నా వస్తాను నేను.
ఏదైనా ఉపయోగమే. ఆర్పిఎల్ఐ పెట్టుకుంటే మీ పేరు ఉపయోగం. మరి మీరు చిన్నవాళ్ళు కదా, మాకైతే లేదు.
అంతే మరి.
60లో 50లోపు ఆర్పిఎల్ఐ ఇది ఇన్సూరెన్స్.
అదే.
అది ఎల్ఐసి కంటే ఇదే లాభం ఎక్కువ వచ్చింది మాకంటే. అప్పుడు మనకు ఐడియా లేదు కాబట్టి మేము పెట్టలేదు.
అదే.
మేము ఇన్సూరెన్స్ కట్టాము. 16 సంవత్సరాలు నెలకి 4000 కడితే 16 నాలుగు 16 నాలుగులు 16 4 4 1 అది 4 వేలు కట్టాక 80,000 ఇచ్చారు 16 సంవత్సరాలకి. లాభం ఎంతో ఆలోచించు, ఇక్కడ లాభం ఎక్కువ వస్తుంది. అది
వాసన వస్తుంది.
దీన్ని రాస్తే వేసేవాళ్ళమే చివరి అది దీనికి పుస్తకం వేసి 25 1 25 ఇవాళ తారీఖు 21 కదా, ఆ దగ్గరికి వేసుకెళ్దాం.
21
ఆయన కేసీఆర్ మరి మనం ఇదన్నీ వేసుకుంటాం, వాళ్ళు అందరికి వేసారు.
ఓపెనింగ్ డేట్ చూద్దాన్ని 25.
ఈ దగ్గరికి వేద్దామా? 25 1 25
1/25.
మనం కూడా ఇటే స్టాంప్ ఇదని కొడదాం ఉంటాం, ఇదన్నీ ఇటు కొడదామా? దాన్ని ఎత్తి
స్టార్టింగ్
చూద్దాన్ని అదన్నీ వేసుకుందామా? అదండి అది తీసి
నా ఇక్కడికి వచ్చే పని లేకుండా ఇంకా ఫోన్పే చేయొచ్చు కదా.
చేయొచ్చు.
బుక్ ఎడ పెడితే.
వస్తూనే ఉన్నారు
బుక్ ఏడ పెట్టుకుంటుందా?
మరి మా దగ్గర ఉన్నారు, ఆడ కట్టుకుంటా ఫోన్ పే చేస్తే ఎంటర్ చేయాలి మరి.
అదే అంటుంది. సరే నేను ఫోన్పే కొట్టచ్చు నీకు?
ఓకే కొట్టచ్చు,
సరే సరే
మాటైతే మరి పుస్తకం ఎక్కడ ఉంచు, నెల నెలా ఫోన్పే చేయొచ్చు మరి.
కట్టండి, మీ ఇష్టం, ఎప్పుడు కొట్టినా ఆ అకౌంట్ కొట్టు.
సరే సరే, ఎంత ఉంటే అంత నేను ఫోన్పే కొడతాను నీకు కట్టతా.
అది కదా కింద పెట్టాను సంతకం, డేట్ ఏడేస్తా.
సరే,
సరే అండి, ఇంక ఇదైతే వచ్చేసి నేనైతే పోయిన నెలనే మొత్తం ఫారమ్స్ అన్నీ పూర్తి చేశాను. దీంట్లో హామీ వచ్చేసి నేను నా పేరే పెట్టించుకున్నానండి. ఇంకా ఆశ్రితకు వచ్చేసి మదర్దే ఉంటే బాగుంటుందంట, అందుకని చెప్పేసి నా హామీ పెట్టుకున్నాను. చూసారు కదా, ఇదైతే చాలా బెనిఫిట్ ఉందంట, చాలా మంచిదంట అండి. అందుకని చెప్పేసి ఇంక మా ఆశ్రిత కోసం ఇలా అయితే ట్రై చేశాను. మరి మీకు ఎవరికైనా తెలియకపోతే ఇంక ఈ విధంగా అయితే ట్రై చేయండి.
చాలా చాలా సంతోషంగా ఉందండి నా కూతురి కోసం అయితే ఇంత చేసుకుంటున్నాను కాబట్టి నాకైతే మళ్ళీ చాలా సంతోషంగా ఉంది. ఒక అంటే నాకు తెలియదండి, నేను చదువుకున్నాను కానీ మీకు చెప్పామంటే నేను చదువుకున్నామనే కానీ ఎక్కువ నేను పొలం పని చేసింది, ఎక్కువ నేను పొలం పనిలోనే ఉంది.
సరే నాన్న, మరి
నేను డిగ్రీ దాకా చదువుకున్నాను కానీ నేను పై అంటే చూసారు కదా లోన్ లోటాను పైన పట్టాలన్నట్టు నాది ఎక్కువ అంత పొలం పనే. ఇవన్నీ నాకు తెలియదు సుకన్య బీమా అనేది. అయినా కానీ ఎవరో చెప్పారు నాకు ఇట్టా అని సంగతని. ఇంకా నా కూతురి కోసం చెప్పి నేను కూడా కట్టుకున్నాను. ఇంకా కట్టుకున్న తర్వాత ఇంకా నాకైతే చాలా హ్యాపీగా ఉంది. ఇంకా అమ్మాయి కూడా బాగా చదువుకుంటే ఇంకా చాలా చాలా హ్యాపీగా ఉంటుంది. ఎందుకంటే నాకు ఒకతే కూతురు కదండి. ఇంకా అందుకని చెప్పి హాయిగా ప్రశాంతంగా ఈ అమ్మాయి కడుతున్నాను. ఇంకా మా పిల్లలకు కూడా వాళ్ళకి కూడా ఏదో ఒకటే లైన్ చేస్తాను. సరే అండి, ఇంక ఈ వీడియో మీకు నచ్చినట్టు లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకుని మరిన్ని వీడియోలతో.
ఏదన్నా ఇంటికి వెళ్దాం ముందు. సరే అండి, ఇంకా చూసారు కదా, ఇంక ఇప్పుడు దాకా అయితే సుకన్య స్కీమ్ ప్రాసెస్ అయితే ఎంత ఎలాగుందనేది. ఇంకా అక్కడైతే చాలా బెనిఫిట్ అయితే చెప్పే కదండి, ఎంత చాలా బెనిఫిట్ ఉందంటే చాలా మంచిది అంటే ఇంకా ఆడపిల్ల భవిష్యత్తుకి చాలా మంచిది. ఇంకా ఏమైనా చదువుకైనా రేపు మ్యారేజ్కైనా చాలా బాగుంటుందంట. అందుకని చెప్పేసి ఇంకా అది మా అన్నయ్య మా తమ్ముడు చెప్పడం బట్టి నేనైతే దాన్ని పెట్టేసాను. ఇంక ఎట్టకేలైతే 2 నెలల నుంచి కట్టేస్తున్నానండి. ఇంకా అదైతే మినిమం నెలలోపు 1.5 లక్షలు కట్టుకోవాలంట. మనం అంతటోళ్ళం కాదు, సంవత్సరం లోపు 1.5 లక్షలు కట్టుకోవాలంత ఇది మనకు లేదు.
నెల లోపు కాదు, సంవత్సరం లోపు.
సంవత్సరం లోపు
సంవత్సరం లోపు కట్టలేదు నీ మొహం.
ఏమో దేవుడి కరుణిస్తే కట్టొచ్చేమో, మనం అయితే చెప్పలేము. సరే ఇంకా అక్కడైతే ఇంకా గులాబీ పువ్వు ఒకటి ఉంది.
కడతాననే నమ్మకం నాకుంది.
గులాబీ పువ్వు అయితే చాలా బాగుందండి. ఇంకా అందుకని చెప్పేసి ఇంకా అక్కడైతే కోసుకుని వచ్చాను. ఇంకా ఆశ్రితకే పెట్టుకుంటే చాలా బాగుంటుంది స్కూల్కి వెళ్ళేటప్పుడు. అదేవిధంగా మా చెట్టు వెనకాల కూడా మొన్న ఒకసారి చూపించానండి. ఇంకా అది కూడా గులాబీ పువ్వులు చాలా బాగా కాస్తున్నాయి. ఇంకా పువ్వు ఎలా ఉందనేది కామెంట్ చేయండి. ఇంకా ఎండబడి వచ్చాం కదా, స్ప్రైట్ అయితే ఒకటి తీసుకొచ్చుకున్నాము. మా ఆయన అయితే దాన్ని ఓపెన్ చేయటం అయిపోయింది, గ్లాసుకు పోయటం అయిపోయింది, బుడకలు డింగ. అది అక్షయ్ గాడిదే పాపం, చిన్న పిల్లడు నువ్వేమన్నా. ఇంకా ఎండకి అయితే విపరీతంగా కాస్తున్నాయండి. ఇంకా ఆశ్రిత కోసం ఇంకా ఆడకు పోయి వచ్చాక ఎండకి ఇంకా బాగా కాస్తుందని చెప్పేసి ఇంకా స్ప్రైట్ అయితే థమ్స్అప్ కదా ఇది, థమ్స్అప్ అయితే తీసుకుని వచ్చాను. నాకైతే ఇంగ్లీష్ రాదండి, ఇంకా ఇంగ్లీష్ రాదంటే మరీ అంత రాదు ఇంకొక రకంగా, అందుకని చెప్పేసి ఇంకా ఎండకైతే తీసుకుని వచ్చాము. మరి మీరు ఎవరైనా కడుతుంటే మమ్మల్ని కామెంట్ చేయండి. మరి మేము ఇలా కడతాం, మేము ఇలా చేస్తాము, లేకుంటే అలా కాదు ఇలా కాదు అనేది కామెంట్ చేయండి. సరేనా? ఇంక వీడియో నచ్చినైతే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
చెప్పాను కదా, ఇంకా వాళ్ళతో మనం షేర్ చేసుకుందాం.
మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ ఫాలో అవ్వండి. సరేనా? మీ అందరికీ thank you, bye bye.